నమస్తే, నేను ప్రియా. Welcome to Acharya news. పరానురాగంతో కాకుండా సమానత్వంతో సమాజం ముందుకు పోవాలనుకున్న యోధుడు, శ్రమజీవులకు ఆశగా, అక్షరాలకు అస్త్రంగా మారిన అంబేద్కర్ జ్ఞానమే మార్గం, పోరాటమే శక్తి అని నమ్మిన నాయకుడు, కుల వివక్షతకు చెక్ పెట్టిన చారిత్రాత్మక వ్యక్తి, విజ్ఞానం వెతుకుతూ విజేతగా మారిన నేతకు ఇవే మా నివాళులు. ఇతిహాసంలో నిలిచిపోయిన ఓ శాశ్వత శిలాఫలకం డాక్టర్ అంబేద్కర్. అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. మీకు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు కొర్రపాటి నాగరాజ ఆచార్య, జర్నలిస్ట్, పుల్లంపేట, అన్నమయ్య, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం.